క్రీస్తు వారు జనాలతో మాట్లాడుతూ స్వస్థతలు చేస్తూ ఇవన్నీ చేస్తుంటే ఆయనకి భోంచేసి టైం లేదు. దాన్ని బట్టి జరిగింది ఏంటంటే చూడండి, ఇరవై ఒకటో వచనం, ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయారు. అది కాంటెక్స్ట్. ఆయన సొంత వారు ఈయనకి స్క్రూ లూజ్ అయిందేమో అని ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా రాయబడిన మాటలన్నమాట కింద ఆయన సహోదరియు తల్లి వీళ్ళందరూ వచ్చి బయట వెయిట్ చేస్తున్నారు. వీళ్ళ లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు. ఎందుకు వచ్చారు? ఆ మధ్యలో ఈ పైన క్రిందకి మధ్యలో ఉంటుంది అనమాట. ఈడు దయ్యం పట్టినోడు, దయ్యాల వలన బెయిల్జెబూలు వలన దయ్యాలను వెళ్ళగొడుతున్నాడని ఈ విషయాలన్నీ కూడా శాస్త్రులు వీళ్ళు మాట్లాడితే ఆయన దానికి రెస్పాండ్ అవుతూ ఉన్నాడు అనమాట. ఆ సందర్భాలు అవి. సో అంటే మరీకి అన్నీ తెలుసు. అయ్యో ఏది గొల్ల గొర్రెల కాపర్లు వచ్చి సర్వోన్నతమైన స్థలాల్లో దేవుని మహిమ అన్నారు, ఇంకోటి అన్నారు. ఏంటి ఈయన లోకం అంతటికీ సంతోషకరమైన శుభవర్తమానం అన్నారు. దూతగారు ఈమెతోనే స్వయంగా ఎనిమిది విషయాలు చెప్పాడు. నిన్నటి దినాన్ని మనం చూసాం. ఏంటి ఆయన సింహాసనం ఎలా ఉంటుంది, అలా ఉంటుంది, ఆయన పాలన ఎట్లా ఉంటుంది, డామ్ డూమ్ అని చెప్పారు. మరి ఇప్పుడు ఇవిడి విచిత్రంగా ఈయనకి స్క్రూ లూజ్ అయిపోయిందేమో అని తమ్ముడోళ్ళతో వచ్చి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఆమెకు యేసు క్రీస్తు గురించి పూర్తిగా తెలియదు. నేర్చుకోవాలి, విశ్వాసంలో నేర్చుకుంటూ ఉంది ఉండి కొద్దీ. మన విశ్వాసంలో ఉన్నామంటే ఇంక బైబిల్ అంతా తెలిసిపోయి దేవుడి కోసం అంతా తెలిసిపోయి అలాగే ఉండదు. గొప్ప ధన్యురాలైనటువంటి మరియ సైతము తన కుమారుణ్ణి ఇన్ని సంవత్సరాలు ఇంట్లో, ముప్పై సంవత్సరాలు ఇంట్లో ఉన్నాడు, అర్థం చేసుకోలేకపోయింది. సో కాబట్టి మరియ వలె మనం కూడా నేర్చుకోవాలి. మరియ వలె యేసుక్రీస్తుని గురించి నేర్చుకోవాలి, జీవితాంతం వరకు నేర్చుకోవాలి. నేర్చుకునే ఆసక్తి మనకు.